లాగున చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్య భాగానికి వెళ్ళిపోదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగల దేవా, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి మీకే లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, ఈ అవకాశం ఇచ్చినందుకు మీకే లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, మీ వాక్యాన్ని అయ్యా వింటుండగయ్యా, అయ్యా నన్ను మరుగుపరచండి అయ్యా, మీ నామం హెచ్చింపబడాలయ్యా. అయ్యా, మీ పరిశుద్ధాత్మతో అయ్యా వాక్యాన్ని బోధిస్తుండగయ్యా ప్రతి ఒక్కరి వినికిడిలో మీరే ముద్రించండి యేసయ్యా.
Amen. Amen.
అయ్యా, ప్రాణాత్మ దేహంతో మీకు లొంగిపోతూ యేసయ్యా మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
Amen.
హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Praise the Lord. Hallelujah.
వాక్య భాగానికి వెళ్దాం. ఈ ప్రపంచంలో క్రైస్తవులు అనబడే వారు ఎంతో మంది ఉన్నారు. అందులో ఒకటి మనం చూసినట్లయితే క్రైస్తవులు అనేది చాలా పెద్ద మతం. చాలా మంది క్రైస్తవుల శాతం అనేది ప్రపంచంలో చాలా ఎక్కువ ఉంది. అందులో క్రైస్తవ శాతం ఎంత ఉందో మనం చూసినట్లయితే two point four billions members క్రైస్తవులే ఎక్కువ ఉన్నారు. ఇంతమంది క్రైస్తవులు ఉన్నారు, కానీ వాళ్ళందరి మనసులు ఒకే రీతిగా ఉన్నారు. ఎంతో మంది భూమి మీద క్రైస్తవులు అనబడే వారు చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళందరి మనసు ఒకటే లెక్క ఉన్నారు. అందరూ ఒకటే మార్గం వెళ్తున్నారా? అందరూ ఒకటే మనసు కలిగి ఉన్నారా? లేకపోతే ఒకటే మనసు కలిగి ఉన్నారా? లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ మనసు కలిగి ఉన్నారా? మనం ఆలోచించినట్లయితే ఈ లోకంలో క్రైస్తవులు అనేబడే వారు చాలా మంది ఉన్నారు. అయితే అందరూ ఒకటే మనసు కలిగి ఉన్నారా? లేదా లోక సంబంధమైన వాటి మీద మనసు కలిగి ఉన్నారా? మనం ఈరోజు మనం ఆలోచించినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదు నుండి ఆరు వచనాలు. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదు నుండి ఆరు వచనాలు.
కాబట్టి శరీరానుసారులు శరీర విషయముల మీద అనుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన. హల్లెలూయా.
ఈ పత్రికను మనం చూసినట్లయితే శరీర సారం సారులు శరీర విషయముల మీద మనసు పెడతారు. శరీర విషయాల మీద మనం పెడితే దానికి ఫలితం అనేది మరణమే. అదే ఆత్మ సంబంధమైన వారు ఆత్మ ఆత్మానుసారమైన వాటి మీద మనసు పెడతారు. అయితే ఆత్మ ఆత్మానుసారమైన వారు ఆత్మ సంబంధమైన వాటి మీద మనసు పెట్టినప్పుడు వారి కలిగే ఫలితం నిత్య జీవము, అలాగే సమాధానం కలిగి ఉంటారు. అయితే పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది శరీర సంబంధులు ఉన్నారు, అలాగే ఆత్మీయ సంబంధులు. వారి శరీర సంబంధులు కేవలం ఒక పక్క క్రైస్తవంలోనే ఉంటున్నారు, కానీ ఒక పక్క లోక సంబంధమైన వాటి మీద మనసు జయించలేకపోతున్నారు. అలాగే మరి కొంతమంది ఆత్మ ఆత్మీయులు ఉన్నారు. వారి గురించి కూడా మనం చూసినట్లయితే మొదటిగా మనం శరీర సంబంధుల గురించి మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం ఒకటో వచనం.
వారువైన సప్పీరాతో ఏకమై పొలం అమ్మెను.
చదువు
భార్య.
ఎరుకనివాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను.
చదువు ఆరో ఆరో వచనం ఆరో వచనం
అప్పుడు పేతురు అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా. అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివి బానిదే చెప్పాడు. అననీయ ఈ మాట వినుచుండనే పడి ప్రాణము విడవగా వినిన వారికి అందరికీ మిగులు భయం కలిగింది.
ఆరో వచనం.
అప్పుడు పడుచువారు లేచి వానిని బట్టతో చుట్టి మోసికొనిపోయి పాతిపెట్టిరి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ వచనంలో మనం చూసినట్లయితే ఆనాడు అపోస్తులు బలంగా సేవ చేసే కాలంలో చాలా మంది తమ చిరస్థిర ఆస్తులు అమ్మి అపోస్తుల పాదముల యొద్ద పెడుతూ ఉండగా, అలాగే అననీయ సఫీరా వీరిద్దరు భార్యాభర్తలు కూడా వాళ్ళకున్న పొలంలో వారు వారు ఆ పొలాన్ని అమ్మి వారికి వచ్చిన ధనాన్ని సగం వారి దగ్గర దాచుకొని సగం అపోస్తుల పాదం మీద పెట్టినప్పుడు, అపోస్తుల యొక్క పాదం పెట్టినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారితో దైవజనులతో మాట్లాడినప్పుడు, నీవు పొలం అమ్మి వచ్చిన వెల ఇంతేనా అని అడిగినప్పుడు వారు పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా అబద్ధం ఆడతారు. అవును ఇంతే అని చెప్తారు. మేము ఇంతే తెచ్చినామని చెప్పగా భార్యాభర్తలు ఇద్దరు ఒకటే మనసు కలిగి ఉంటారు. అక్కడ ఏక మనసు కలిగి అబద్ధానికి ఇద్దరు చోటిస్తారు. చోటియడం వల్ల ఏమంటే పరిశుద్ధాత్మ దేవుని మోసం చేయడం వల్ల అననీయ అనే వ్యక్తి అక్కడికక్కడే కుప్పకూలి చనిపోతాడు. అలాగే మూడు గంటల తర్వాత సఫీరా అననీయ భార్య కూడా వచ్చినప్పుడు అదే ప్రశ్న ఆమె అడిగినప్పుడు ఆమె కూడా తిరిగి అదే సమాధానం చెప్తుంది. ఏమనంటే మీ అమ్మిన భూమిలో ఇంత వెల వచ్చిందా అంటే అవును ఇంత వెల వచ్చిందని చెప్పినప్పుడు అదే సమయంలో ఆమె కూడా అక్కడే కుప్పకూలి చనిపోవడం జరుగుతుంది. ఏమంటే ఇలా అబద్ధం చెప్పడం వల్ల వాళ్ళు నిత్య జీవం అనేది కోల్పోవడం జరిగింది. అయితే ఇంకో అందుకే శరీరానుసారమైన మనసు దేవునికి విరోధం అని ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం చూసినట్లయితే
ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది. అది.
చాలు. శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది. దేవునికి విరోధమై మనం ఎన్ని పనులు చేసినా అది అసఫలమవుతుంది కానీ ఎన్నటికీ సఫలం కాదు. అందుకే వీళ్ళిద్దరూ ఉన్నారు క్రైస్తవులే, క్రైస్తవులు అని పిలువబడుతున్నారు, కానీ శరీర సంబంధం ఒక పక్కన క్రైస్తవంలో ఉన్నారు, ఒక పక్కన శరీర సంబంధులుగా ఉన్నారు. అందుకే మనం శరీర సంబంధులుగా ఉండకుండా ఆత్మ సంబంధులుగా ఉండాలి. రెండో వ్యక్తి మనం చూసినట్లయితే రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయం ఇరవై వచనం.
ఐదు.
ఐదో ఐదో అధ్యాయం ఇరవై వచనం.
కానీ యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకుని పోయి అతనిని కలుసుకుని అతని యొద్ద ఏదైనాను తీసుకొందుననుకుని నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా, నయమాను తన వెనుక నుండి పరుగున వచ్చుచున్న వారిని చూచి తన రథము నుండి దిగి వారిని ఎదుర్కొని క్షేమమని అడిగెను. అతడు క్షేమమే అని చెప్పి, నా యజమానుడు నా చేత వర్తమానము పంపి, ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యజమానులు ఇద్దరు యవనులను ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి కనుక నీవు వాని కొరకు రెండు మణుగుల వెండియు రెండు దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడనెను. అందుకు నయమాను, నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకోమని బతిమలాడి రెండు సంచులలో నాలుగు మణుగుల వెండి కట్టి రెండు దుస్తుల బట్టలను ఇచ్చి తన పనివారితో ఇద్దరి మీద వాటిని వేయగా వారు గేహజీ ముందర వాటిని మోసుకుని పోయిరి. మిట్ట దగ్గరకు వారు రాగానే వారి యొద్ద నుండి గేహజీ వాటిని తీసుకుని వాటి ఇంటిలో దాచి వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయిరి. అంతటా లోపలికి పోయి తన యజమాని ముందు నిలవగా ఎలీషా గెహాజీని చూసి, గెహాజీ, నీవె నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగి అడిగినందుకు వాడు, నీ దాసుడునైన నేను ఎచ్చటికి పోలేదనెను. అంతటా ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యము, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా?
చాలు చాలు. ఇక్కడ మనం గేహజీని చూసినట్లయితే ఒక పక్కన దైవజనుడైన ఎలీషాతో పాటు ఉంటూ ఒక పక్కన శరీర సంబంధమైన వాటి మీద కూడా మనసు కలిగి ఉన్నారు. ఎలీషాతో పాటే ఉంటున్నారు, దైవజనుడైన ఎలీషాతో పాటు. కానీ ఆయన మనసు మాత్రం కొంచెం శరీర సంబంధం వైపు ఉంది. ఆ రాజు నయమాను రాజుని మనం చూసినప్పుడు తను ఎంతో బలమైన యుద్ధ వీరుడు, ఎన్నో యుద్ధాలు గెలిచిన వాడు. కానీ అతడు ఎంత యుద్ధాలు చేసినా ఆయనకి ఒక ప్రాబ్లం అనేది ఒకటి ఉంది. ఎంతో ఆయన యుద్ధాలు చేసి గెలిచి తిరిగి వచ్చినప్పుడు ఎంతో మంది విజయోత్సవాలతో రాజు గెలిచాడు, జయ జయలు అన్నట్లు ఎంతో మంది ఊరేగిస్తుంటారు. కానీ ఆయన ఇంటికి తిరిగి రాగానే ఆయనకి కుష్టి రోగి ఉంది, కుష్టి వ్యాధి. ఆ కుష్టి వ్యాధి నుండి ఎవరు ఆయన స్వస్థపరచలేరు. ఎవరో ఒకరు చెప్పినప్పుడు ఆయన ఇట్లా ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు ఇట్లా నువ్వు యోర్దానులో వెళ్ళి ఏడు సార్లు మునిగి అన్నప్పుడు అట్లా చేసినప్పుడు ఆయనకు స్వస్థత కలిగినాడు. స్వస్థత కలిగినప్పుడు ఎమ్మటే ఎలీషా దగ్గరికి కానుకలు పట్టుకొని వచ్చాడు. కానుకలు పట్టుకొని వచ్చినప్పుడు అయ్యా ఇవి తీసుకుని అన్నప్పుడు ఎలీషా గారు తీసుకోలేదు. తీసుకొని పోయిన తర్వాత అవన్నీ తీసుకొని రిటర్న్ వెళ్ళేటప్పుడు తన దాసుడైన పక్కన గేహజీ ఉన్నాడు. గేహజీ అనుకుంటాడు, ఇదేంటి ఇంత కానుకలు ఇంత అయ్యగారు వద్దన్న తీసుకోమన్నాను ఏంటని, తీసుకోమని వెళ్ళిపోమన్నాను ఏంటని ఇట్లా అనుకున్నాడు. అనుకున్న తర్వాత వీళ్ళు సగం దూరమై ప్రయాణమై వెళ్ళిపోతుండగా గేహజీ ఎలీషాతో ఇక్కడ వెళ్ళొస్తానని రథముల కంటే వేగంగా వారికి పరిగెడతా ఉంటాడు. అక్కడ గుర్రం ఎంత స్పీడ్ పరిగెత్తో వాడితో అంత సమానంగా వాడి కోసం శరీరం సంబంధమైన వాడి కోసం అంత స్పీడ్గా పరిగెత్తుకుంటూ పోయి వాడి గడ్డంగా నిలబడి, అయ్యా ఇప్పుడే మా దగ్గరికి ఇద్దరు ఇద్దరు వచ్చారు, వాళ్ళ దగ్గరికి వారికి ఇవ్వడానికి ఏం లేదన్నప్పుడు అట్లా తీసుకొని అవన్నీ ఆ బంగారం వెండి అవన్నీ తీసుకొని పోయి ఇంట్లో దాచిపెట్టుకుంటాడు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే దైవజనుడైన ఆయన ఎలీషాతో పాటే ఉంటున్నాడు, కానీ ఆయన మనసు మాత్రం ఎలీషాతో ఎలీషాతో సమానంగా కలవలేకపోయింది. ఎలీషా ఉన్న ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థాయిలోకి రా రాలేకపోయింది. ఎందుకంటే పక్క పక్కన శరీర సంబంధమైన మనసు కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే అవి తీసుకొచ్చి ఇంట్లో దాచిపెట్టుకొని రిటర్న్ మన దైవజనుడైన ఎలీషా దగ్గరికి వచ్చిండో, దైవజనుడైన ఎలీషా అంటాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళిన అన్నప్పుడు ఇక్కడ ఇంటి దగ్గర వచ్చినప్పుడు నువ్వు వెళ్ళినప్పుడు నా ఆత్మ నీతో రాలేదా అని అడుగుతాడు. అప్పుడు నువ్వు ఎందుకు పరిశుద్ధాత్మ మోసం చేస్తావు అన్నప్పుడు ఇది ఒలివ చెట్ల ద్రాక్ష బర్రెలు ఎట్లా సంపాదించుకోవడానికి సమయమా అంటే ఆ ఉన్న సిచ్యువేషన్ ఏంటి, అక్కడ ఆయన చేసే పని ఏంటి?
ఒలీవ చెట్ల తోటల ఇది సమయమా?
దాసదాసులని ఎడ్లను ఒలివ చెట్లను సంపాదించుకునే సమయమా? అక్కడ దైవజనుడైన ఎలీషా అంతా వైరాగ్యంగా సేవ చేస్తుంటే ఈయన మాత్రం శరీర సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొని ఉన్నాడు. ఏమంటే దైవజనుడైన ఎలీషా చెప్పినప్పుడు అతనికి విడిచిపోయిన కుష్టి నీకును నీ సంతతి అంతటికి వచ్చిందని సెలవు సెలవు ఇచ్చినప్పుడు అతనికి అతని సంతతికి అంతటికి ఆ కుష్టి అనేది పాకుతుంది. అందుకే మనము శరీర సంబంధమైన వాటి మీద ఎప్పుడూ మనసు పెట్టుకోకూడదు. మూడో వ్యక్తిని మనం ఆలోచించినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు.
ఇరవై ఆరు.
అప్పుడు పన్నెండు మందిలో
ఇరవై నాలుగో ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు
అప్పుడు పన్నెండు మందిలో ఒకడు ఇస్కరియోతు.
అప్పుడు పన్నెండు మందిలోనొకడు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించిన యెడల నాకేమి ఇత్తురని వారిని అడిగెను.
చాలు. ఇక్కడ ఇస్కరి యేసు ప్రభు శిష్యుల పన్నెండు మంది శిష్యుల ఒకడైన యూదా. యూదాని మనం చూసినట్లయితే యేసు ప్రభుతో ఉండడం అంటేనే గొప్ప భాగ్యం. అలాంటి భాగ్యాన్ని అందులో కూడా మళ్ళా యేసు ప్రభు వారితో ఆ రేంజ్లో అటు ఇటు తిరగకుండా ఆయన మనసు మాత్రం శరీర సంబంధమైన వాటి మీదనే ఉంది. యేసు ప్రభుతో ఉండడం అనేది చాలా గొప్ప భాగ్యం. అలాంటిది మిస్యూజ్ చేసుకొని అందులో దురాత్మ పనిచేసినప్పుడు యేసు ప్రభుని రోమీయులకు అప్పగించామని చూసినప్పుడు నేను ఆయన మీకు అప్పగించిన నాకేమి అంటే అక్కడ లాభాన్ని ఆశిస్తున్నాడు.
లాభం అంటే లాభం అంటే అది కూడా శరీర సంబంధమైన మనసు, అది జయించలేకపోయాడు. అందుకే మనం కూడా డబ్బు మీద వీటి మీద శరీర సంబంధమైన వాటి మీద మనం కూడా మనసు పెట్టుకోవాలని కోరుతున్నాం. అలాగే మొదటి సమూయేలు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం తొమ్మిదవ వచనం.
పదిహేను.
మొదటి సమూయేలు రాసిన గ్రంథం పదిహేనో అధ్యాయం తొమ్మిదవ వచనం.
సౌలును జనులను కూడి అగగును గొర్రెలను ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలు మొదలు.
ఒక్క నిమిషం. పదిహేనో అధ్యాయము నాలుగో వచనం నుండి చదువు. నాలుగు నుండి తొమ్మిది దాకా.
అంతటా సౌలు జనులను పోగు చేసి తైలములో వారిని
అంతటి
వారిని లెక్క పెట్టగా
తైలములో వారిని లెక్కపెట్టగా కాలు బలము రెండు లక్షల రెండు లక్షల మంది,
ఇద్దరు
యూదావారు పదివేల మంది ఉండిరి. అప్పుడు సౌలు అమాలేకీయుల పట్టణంలో ఒకదానికి వచ్చి లోయలో పొంచి ఉండి, ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి వచ్చినప్పుడు మీరు వారికి ఉపకారం చేసితిరి కనుక అమాలేకీయులతో కూడా నేను మిమ్మల్ని నాశనము చేయకుండునట్లు మీరు వారిలో నుండి బయలుదేరిపోవుడని కెనానీయులకు వర్తమానము పంపగా కెనానీయులు అమాలేకీయుల నుండి వెళ్ళిపోయిరి. అంతటా అటు తర్వాత సౌలు అమాలేకీయులను హవీలా నుండి ఐగుప్తు దేశపు మార్గమునున్న షూరు వరకు తరిమి హతము చేసి అమాలేకీయుల రాజైన అగగును ప్రాణముతో పట్టుకుని జనులందరినీ కత్తి చేత నిర్మూలము చేసెను. సౌలును జనులను కూడి అగగును గొర్రెలను ఎడ్లను కొవ్విన గొర్రె పిల్లలను మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక కడగా నుంచి పనికిరాని నీచ పశువులన్నింటినీ నిర్మూలము చేసింది.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం సౌలును చూసినట్లయితే ఎంతో గొప్ప రాజు. ఆ రాజు స్టార్టింగ్ మనం సౌలు సౌలు యొక్క చరిత్ర చూసినట్లయితే అతడు ఎంతో దేవునికి విధేయత కలిగిన వాడు, ఎంతో దేవుని యందు దేవుని యందు మంచి సాక్ష్యం కలిగిన వాడు. దైవజనుల దగ్గరికి వెళ్ళాలంటే ఉట్టిగా వెళ్ళేవాడు కాదు. అంటే ఏదైనా దైవజనుల దగ్గరికి వెళ్ళి మనం ఉట్టిగా వెళ్ళి ఉట్టిగా రాదు, వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి. అంత మంచి మన మనసు ఉన్నవాడు ఇక్కడ దేవుని ఆజ్ఞకు లోబడలేకపోయాడు. సమూయేలు ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు నువ్వు అక్కడ ఉన్న అమాలేకీయులు అందరినీ చంపేసి పశువులను జంతువులను అక్కడ ఎవరిని ప్రాణాలతో వదిలిపెట్టుకుని అందరినీ చంపేయమన్నప్పుడు ఈయనేం చేసిండు? అందరినీ చంపేసిండు. కానీ అమాలేకుల రాజైన అమాలేకుల రాజుని చంపలేదు.
అగు
చంపకుండా అదే ప్రాణాలతో పట్టుకొచ్చిండు. పట్టుకొని రావడమే కాకుండా అక్కడ ఉన్న జంతువులను బలిసినాయి, మంచిగా ఉన్నాయి, దృఢంగా గట్టిగా ఉన్నాయి, తీసుకొని వచ్చాడు. పనికిరాని అంటే అక్కడే పడేసిండు. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని మాటకు దేవుడు సమూయేలు ద్వారా మాట్లాడినప్పుడు ఆయన మాటకు లోబడలేకపోయాడు. అంటే కొంచెం ఆయన మనసు అనేది అటు శరీర శరీరమైన వాటి వైపు అటు గుంజేసింది. చూసినట్లయితే ఎప్పుడైతే అట్లా జరిగిందో, అంటే దేవునికి విరోధమైన ఎప్పుడు చేసిందో అప్పుడు తన రాజ్యం అనేది కోల్పోవడం జరిగింది.
దేవుని మాటకి విరుద్ధంగా దేవుని మాట చెప్పడం చేయకపోతే అలా జరిగింది. అలాగే మనం ఆత్మ సంబంధమైన వారి మనుషుల గురించి కొంతమంది చూసినట్లయితే ఆత్మ సంబంధమైన వారి మనసు అనేది ఎప్పుడు ఆత్మ సంబంధమైన వాటి మీద, విషయాల మీద, అలాగే ఎప్పుడు దేవుని కలుసుకోవాలి, దేవునితో మాట్లాడాలి, ఆత్మ ఆత్మీయుల ఆత్మ సంబంధమైన వారి మనసు అనేది ఎప్పుడు వీటి మీదనే ఉంటుంది. మొదటగా మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదవ వచనం.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
చదవండి. చాలు. ఇక్కడ మనం అబ్రహాము చూసినట్లయితే పునాదులు గల ఆ పట్టణం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. పునాదులు గల ఆ పట్టణం అంటే దేవుడు మన కోసం సిద్ధపరచబోయే నూతన యెరూషలేము సీయోను. అందులో మనం ఇక్కడ భూమి మీద మనం ఆత్మీయంగా మంచిగా ఉంటే, ఆత్మ సంబంధంగా ఆత్మ ఆత్మానుసారంగా దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తే ఆ సీయోనులోకి మనం వెళ్తాం. ఆ పాత నిబంధన కాలంలోనే ఎప్పుడైతే యేసు దేవు యేసు ప్రభు వారు అబ్రహాంతో మాట్లాడినప్పుడు ఆయన మాటకు సంపూర్ణంగా లోబడి ఉన్నాడు. ఆయన మాటకు సంపూర్ణంగా ఎప్పుడైతే లోబడి ఆ దేశాన్ని విడిచిపెట్టి వచ్చి దేవునికి దేవుడు చెప్పిన మాట విన్నాడో అప్పుడు దేవుడు ప్రత్యక్ష చూపించాడు పునాదులు గల ఆ పట్టణం. అప్పుడు ఆ కాలంలోనే పునా ఆ సీయోను అనేది పునాదులు ఉంటే ఇప్పుడు మన చాలా ఇప్పటికిప్పుడు చాలా సంవత్సరాలు గడిచిపోయినాయి. అప్పుడే పునాదులు ఉంటే మరి ఇప్పుడు ఆ కాలంలోనే పునాదులు వేసింది. మరి దేవుడు రాకడ ఎంత దగ్గర ఉందని మనం చూసుకోవాలి ఈ కాలంలో. అట్లా ఆత్మ సంబంధమైన వాటి ఆత్మ సంబంధమైన వారి మనసు ఎప్పుడు అట్లా పరలోక రాజ్యం మీద ఎప్పుడు దేవుడు రాకడొస్తారా, ఎప్పుడు సిద్ధంగా ఉండాలి, ఎప్పుడు దేవుడు రాకడొస్తే నిమిషంలో ఎత్తబడతాం అని ఆ వైరాగ్యంతో జీవిస్తూ ఉండాలి. అలాగే ఇంకో వ్యక్తిని మనం చూసినట్లయితే రెండో తిమోతి నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. రెండో తిమోతి నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు.
మంచి పోరాటము పోరాడితిని,
నా పరుగు కడముట్టించితిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
చాలు. మంచి పోరాటము పోరాడితే
నా పరుగు.
నా పరుగు కడముట్టించింది, విశ్వాసము కాపాడుకుంటే ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఇది మనలో ఎవరికైనా చెప్పడం సాధ్యమవుతుందా? ఇట్లా పౌలు గారు చెప్పిన అంటే ఆయన అంత కాన్ఫిడెన్స్ గా ఉన్నాడు, నేను పరలోక రాజ్యానికి వెళ్తా అని అంత పర్ఫెక్ట్ గా అంత డైరీగా సాక్ష్యం ఇస్తున్నాడు. అదే అదే వైరాగ్యం రోషం ఇప్పుడు మనలో ఉందా? ఎంత డేర్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో ఆ సాక్ష్యం పౌలు గారు? క్రీస్తు యేసు ప్రభు వారికి రోల్ మోడల్గా మనం చూసినట్లయితే పౌలు గారు. పౌలు గారు ఒక దగ్గర ఏమంటారంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోమంటారు. అంటే క్రీస్తు అనుభవించిన శ్రమల్లో పౌలు కూడా పౌలు గారు కూడా అనుభవించారు. ఎంత వైరాగ్యం, రోషం, ఎంత సమర్పణ, అంటే ఎంత ఎంత నమ్మకం, ఎంత విశ్వాసం ఉంటే ఆ మాట చెప్పాలి. నా పరుగు పడము నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది అంటే మనం చెప్పగలుగుతాం ఈరోజు? మన ప్రవర్తన, మన అన్నీ చూసుకోవాలి. చూసుకొని అప్పుడు ఇవన్నీ చూసుకొని సరి చేసుకోవాలి. మంచి పోరాటం పోరాడితేనే, నా పరుగు కడముట్టించితేనే విశ్వాసం కాపాడుకుంది. మనం ఈ చివరి రోజుల్లో, ఈ చెడ్డ దినాల్లో మన పరిశుద్ధతను అనేది జాగ్రత్తగా కాపాడుకోవాలి. మన విశ్వాసం అనేది జాగ్రత్తగా కాపాడుకోవాలి. దుష్టుడు ఎటువైపు నుండి వచ్చి ఉన్నాడో మనకు తెలియదు. మనం క్షేమంగా పక్క నుండి వెళ్తాం కానీ పక్క నుండి క్షేమంగా రాదు. మనం బండి మీద పక్క ఇట్లా పక్క నుండి క్షేమంగా వెళ్తాం కానీ అవతల వచ్చేవాడు క్షేమంగా వస్తాడని గ్యారంటీ లేదు కదా. అందుకే ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు మన ఎప్పుడు మనం అపవిత్రం అంటే దేవుళ్ళు అటు కొంచెం లోకం వైపు, కొంచెం ఇటు శరీర సమ కొంచెం ఇటు దేవుని వైపు అటు లోకం వైపు ఉన్నాం. మనం ఇట్లా బండి మీద పోతా ఉంటాం, వస్తున్న లారీ వచ్చి గుద్దింది అనుకో, మనం చనిపోతాం. ఎడిపోతాం చెప్పండి? నరకానికి అపరలోకానికి, అంతే కదా. అందుకే మనకు తెలిసిన ఇవన్నీ వాక్యాలు మనకు తెలిసినవే కాబట్టి దేవుడు వచ్చే వరకు మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. మన పరిశుద్ధతను అనేది నమ్మకంగా కాపాడుకోవాలి. దేవుడు రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. అందుకనే దేవుని రాకడ దొంగ వచ్చినట్లు వస్తుందని ఒక దగ్గర ఉంటుంది. దొంగ మనకు చెప్పేసి దొంగతనానికి నేను ఈసారి రాత్రి దొంగతనానికి వస్తున్నా, మీరందరూ జాగ్రత్తగా ఉండాలని అడుగుతారు. రాదు కదా. దేవుని రాకడ అనేది అట్లా రాదు. దేవుని రాకడ కూడా అట్లనే వస్తుంది. ఎప్పుడు దేవుని రాకడ అనేది కూడా అట్లనే వస్తుంది. అందుకనే మనం ఎప్పుడు మెలకువ కలిగి సిద్ధంగా ఉండాలంటాడు దేవుడు. మెలకువ కలిగి ప్రార్థన జీవితాన్ని, ప్రార్థన జీవితంలో మెలకువ కలిగి ఉండాలి. అలాంటి సాక్ష్యం మనం కూడా పౌలు గారు ఎట్లా నా కొరకు నీతి కిరీటం ఉంచబడిందని అంటే అది మామూలు మాట కాదు చెప్పడం. ఎంత విశ్వాసంలో, ఎంత పరిశుద్ధతలో, ఎంత స్థాయిలో ఉంటారు ఆ మాట చెప్పాలి. మనం కూడా అలాగా పౌలు గారు లాంటి సాక్ష్యం మనం కూడా పడుకొని మనం కూడా ఆ పౌలు గారు లాంటి స్థాయిలోకి మనం కూడా ఎదగాలి. అలాగా ఇంకో వ్యక్తిని మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఐదవ వచనం.
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూ చూడకుండునట్లు కొనిపోబడెను.
చాలు. విశ్వాసమును బట్టి హనోకు మరణం చూడకుండానట్లు కొనుక్కోబడెను.
హానోకు దేవుడు హానోకు అనగా దేవునితో నడిచిన వారు. ఆ విశ్వ విశ్వాసమును బట్టి
హనోకు మరణము చూడకుండునట్లు కొనుక్కోబడెను.
ఆ విశ్వాసం బట్టి హానోకు మరణం చేయబడినట్టు కొనుక్కోబడు. ఇంత విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అంటే అబ్రాహాము అప్పుడు పునాదులు గల ఆ పట్టణంలో చూసి ఎట్లయితే విశ్వసించారో, ఇప్పుడు మనందరం ఉన్నాం.
విశ్వాసం
మన టార్గెట్ ఏంటి? పరలోక రాజ్యం వెళ్ళాలి. కానీ పరలోక రాజ్యాన్ని మనం చూసినామా? చూడలేదు. అంటే చూ ఇప్పుడు యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచి, యేసు ప్రభు చనిపోయి యేసు ప్రభు వారు చనిపోయి మూడో రోజు ఆ పునరుద్ధానమై లేచినప్పుడు ఆ తోమ తోమ గారిని తోమ అనేది చూసి నమ్మిన వారి కంటే చూడగా నమ్మిన వారిని ధన్యులు అన్నాడు.
చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు
అంటే విశ్వాసం అంటే ఇప్పుడు పరలోక రాజ్యం ఉంది, మనందరం చూడలేదు, చూడగానే మనం నమ్ముతున్నాం, అది విశ్వాసం. అట్లా హానోకు హానోకు కూడా అట్లా విశ్వాసంలో దేవునితో నడుచుకుంటూ వెళ్ళిపోయేవాడు.
దేవుని
ఆయన పరిశుద్ధత, సాక్ష్యాన్ని అంత నమ్మకంగా పరిశుద్ధంగా కాపాడుకున్నాడు కాబట్టి దేవునికి ఇష్టానుసారమైన సాక్ష్యాన్ని పొందుకున్నాడు. మనుషుల దగ్గర కాదు. ఇప్పుడు మనుషులు ఈ రోజు మెచ్చుకుంటారు, రేపు పక్క పోయి తిట్టుకుంటారు, అంతే కదా. ఈరోజు గుడ్ బై వెరీ గుడ్ అంటారు, రేపు మనకు తెలియదు వాళ్ళు పక్క పోయి తిట్టుకునేది. అలానే దేవుడు మెచ్చుకున్నాడు, ఈయన నా ఇష్టానుసారుడైన మనుషుడు. దేవుని దగ్గర అలాంటి సాక్ష్యం పొందుకోమంటే గ్రేటే కదా. ఎంత వైరాగ్యంగా, ఎంత నమ్మకంగా, ఎంత రోషంగా, ఎంత పరిశుద్ధంగా ఉంటే దేవుడు ఈయన నా ఇష్టానుసారుడు అని చెప్పుకుంటాడు. అలాగే మనం కూడా దేవుడు మెచ్చుకునే వారిగా ఉండాలి.
హల్లెలూయా.
ఈ లోక మనుషులు ఒకరోజు మెచ్చుకొని తర్వాత రోజు తృణీకరించవచ్చు, కానీ దేవుడు మెచ్చుకుంటే దేవుడు మెచ్చుకుంటే ఇంకా మనుషులే పాటివారు.
శాశ్వతం.
దేవుని కంటే మనుషులు గొప్పవారు కాదుగా. అందుకే దేవుడు దేవుడు మెచ్చుకునే వారిగా మనం ఉండాలి.
ఆమేన్.
నాలుగో వ్యక్తి మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిది నుండి పదహారు వచనం.
అయితే ప్రధాన దూతయైన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గురించి తర్కించి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చక తెగింపగా ప్రభువు నిన్ను గద్దించునుగాక అని. వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించువారై వివేక శూన్యములకు మృగము వలె వాటిని స్వాభావికముగా ఎరుగుదురో వాటి వలన తమను తాము నాశనము చేసుకొనుచున్నారు. అయ్యో వారికి శ్రమ! వారు కయీను నడిచిన మార్గమును నడిచిరి, బహు బహుమానం పొందవలెనని బిలాము
ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిది నుండి పదహారు వచనాలు.
మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడునైన యోహానును.
నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినైతిని.
చదవండి.
ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బోరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకంలో వ్రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవొదికయ అను ఏడు సంఘములను పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడతిరిగి తిని. తిరగగా ఏడు సువర్ణ దీప స్తంభమును ఒకనిని చూచితిని. ఆయన తన పాదముల మట్టుకును దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారపు దట్టి కట్టుకొని ఉండెను.
చాలా. ఇక్కడ మన అపోస్తలుడైన యోహాను గారు చూసినట్లయితే దే దేవుని కోసం ఎంతో శ్రమలు అనుభవించాడు. ఆయన ఆయన యొక్క దేవుని యొక్క సాక్ష్యం నిమిత్తము, దేవుని గురించిన సాక్ష్యం నిమిత్తం, వాక్యం నిమిత్తము ఆయన పత్మాసు దీవిలో పరవాసుడయ్యాడు. ఆత్మవశుడు ఆత్మవశుడై పరవా ఆయన అతని మనసంతా ఈ లోక సంబంధమైన వాటి మీద లేదు, ఆత్మ సంబంధమైన వాటి మీద ఆయన మనసు ఉంది. అంటే పత్మాసు దీవి అంటే చుట్టూ సముద్రం ఉంటుంది, మధ్యలో ఐలాండ్, అందులో ఒక రోజు ఉంటుందా, చిన్న చీకటి ఉండేది అందులో. అందులో పత్మాసు దీవిలో యోహాను గారిని వదిలేసినప్పుడు ఆత్మవశుడై ఉన్నాడు. క్రైస్తవులు అనేది మనల్ని ఎక్కడ వదిలేసినా మన ప్రార్థన జీవితం అనేది కరెక్ట్గా ఉంటే మనకి ఎక్కడున్నా పరలోకంలో ఉన్నట్టే ఉంటుంది.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక యోహాను కూడా పత్మాసు దీవిలో పరవాసి దేవుని స్వరూపాన్ని చూడ చూడగలిగిన వ్యక్తిగా ఉన్నాడు.
Hallelujah. Praise the Lord.
మనం కూడా ఆత్మ సంబంధమైన వాటి కోసం కనిపెడుతూ దేవుని ప్రత్యక్షతను పొందుకుంటూ దేవుని కోసం నమ్మకంగా ఉండాలి.
హల్లెలూయా.
చివరిగా నేను చెప్పే మాట ఏంటంటే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఎనిమిది
ఎనిమిది.
ఎనిమిది ఎనిమిది
కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు.
చాలా. శరీర స్వభావం గలవారు
దేవుని సంతోషపరచను.
ఇప్పుడు మనం చూసినట్లయితే మనం మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనం ఏ సంబంధ శరీర సంబంధంగా ఉన్నామా, ఆత్మ సంబంధములుగా ఉన్నామా? శరీర సంబంధాలు అనేవాళ్ళు దేవుని సంతోషపరచలేరు. మన భక్తి దేవుని సంతోషపరిచే భక్తిలా ఉండాలి, దేవుని దుఃఖపరిచే భక్తిలా మన భక్తి ఉండకూడదు. ఇది మనం చూసినట్లయితే రోమా ఎనిమిది పద్నాలుగు పద్నాలుగు
ఎనిమిది. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
చాలండి. దేవుని ఆత్మ చేత ఎంతమంది నడిపింపబడతారో, దేవుని మనసు ఎంతమంది అయితే కలిగి ఉంటారో వారు దేవుని పిల్లలు, అలాగే దేవుని కుమారులు.
అనబడు.
ఈ రెండు మనం చూసినట్లయితే శరీర స్వభావం గల వారు దేవుని సంతోషపరచలేరు. ఆత్మ ఎవరైతే ఆత్మ సంబంధమైన మనసు కలిగి ఉంటారో వారు దేవుని పిల్లలు అనబడతారు. ఈ రాత్రి మనం చూసుకున్నట్లయితే మనం శరీర సంబంధంగా ఉన్నామా, ఆత్మ సంబంధంగా ఉన్నామా చూసుకొని మనల్ని మనమే పరీక్షించుకొని, ఒకవేళ శరీర సంబంధంగా ఉంటే ఆత్మీయతలోకి, ఆత్మ సంబంధమైన మనసు కలిగి ఆత్మీయతలోకి మనం నడవాలి. అలాగే ఆత్మ సంబంధంగా మనం ఉంటే ఇంకా బలంగా ఆత్మీయతలోకి ముందుకు వెళ్తూ దేవుని రాకడ వరకు, కడ వరకు నమ్మకంగా పరిశుద్ధాత్మ విశ్వాసం కాపాడు కాపాడుకొని ఆయన ఆయన మహిమల రాకడలో మనం ఎత్తబడాలని కోరుకుంటూ నాకు మాటలు ముగిస్తున్నాను.